మేము చేసిన పాపం ఏంటంటే న్యాయం కోసం పోరాడుతున్నటువంటి అంగన్వాడీలను అరెస్టు చేయొద్దు అని చెప్పని అడగటానికి వచ్చినందుకే మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. ఈరోజు రాజకీయ పార్టీలను కూడా వీధుల్లోకి లాగి మీకు మద్దతుగా తీసుకొస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పటి వరకు రాజకీయాలకు అతీతంగా నడుస్తా ఉంది ఈ ఉద్యమం. అన్ని పార్టీల వాళ్ళు వచ్చి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. చివరికి ఎమ్మెల్యేలు కూడా వచ్చి దండాలు పెడుతున్నారు. రేపు ఎన్నికలు వస్తున్నాయి కదా, అందుకని వాళ్ళు వచ్చి దండాలు పెడుతున్నారు. కానీ సమస్యని పరిష్కరించడానికి ఏ ఒక్కళ్ళు కూడా పూనుకోవటం లేదు. ఇరవై మూడు రోజులుగా సాగుతున్నటువంటి ఈ సమ్మె చరిత్రలోనే అపూర్వమైనటువంటిది, అసాధారణమైనటువంటి సమ్మె. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె. ఈ సమ్మెను ఇప్పటికైనా పరిష్కరించి మీరందరూ మీ విధుల్లో చేరి అంగన్వాడీలు నడుపుకునేటట్టు చేయగలిగితే అది ప్రభుత్వానికి శుభం. లేకపోతే ప్రభుత్వమే ఇంటికి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి కొని తెచ్చుకోవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను నేను. ఈరోజు ఈ పోరాటం ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగుతున్న పోరాటం కాదు, ఇది హక్కుల కోసం సాగుతున్నటువంటి, న్యాయం కోసం సాగుతున్నటువంటి ఉద్యమం ఇది. రెండు వేల పదిహేను పదహారులో ఇదే రకంగా మీరు విజయవాడలోనే పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పుడు ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా వచ్చి మీ పక్కన కూర్చొని మీకు మద్దతు తెలియజేశారు. చాలా న్యాయమైంది. ఇరవై ఒక్క వేలు ఆ రోజు వాళ్ళు డిమాండ్ చేశారు కనీస వేతనం ఉండాలని. మరి ఇరవై ఒక్క వేలు ఉండాలని ఆ రోజు మీరు డిమాండ్ చేశారే, ఐదు అధికారంలోకి వచ్చి ఐదేళ్లు అవుతా ఉన్నది. ఈ రోజు కనీసం మీరు ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోవటం మీ చేత కాదని అడుగుతా ఉన్నాను. సుబ్బరామమ్మ గారు చెప్పారు, నేను వింటాను, నేను కన్నాను, నేను చూశాను అని. ఇప్పుడేమంటున్నారు? నేను వినను, నేను చూడను అంటున్నారు. ఇది ఒక బజర ప్రభుత్వం, ఇది ఒక కుంటి ప్రభుత్వం, ఇది ఒక చెవిటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు చెవులు తెరిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రజల మీద ఉన్నది. ఈరోజు మీరు అందరూ ఇక్కడ వేల మంది ఈరోజు విజయవాడకు చేరుకున్నారు. మీరు చేరుకోకుండా ఎక్కడికక్కడే అరెస్టులు చేసి చేసి ఈ ఊళ్ళో ఉన్నటువంటి ట్రక్కులు చాలలేదు, బస్సులు చాలలేదు, ఆటోలు చాలలేదు, చివరికి పోలీసులు కూడా అలిసిపోయి సొలిసిపోయి వాళ్ళు మీ పక్కనే కూలబడ్డారు. ఏ రకమైనటువంటి శక్తి పోరాటం, నారీ శక్తి పోరాటం ఇదే. ఈ నారీ శక్తిని ఆపటం ఎవరి వల్ల కాదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. పిల్లలకు జన్మనిచ్చేటువంటి తల్లి, పిల్లల్ని పోషించేటువంటి తల్లి ఈ రోజు అపర కాళికలాగా వచ్చిందనంటే ఆ ప్రభుత్వానికి మూడినట్టే అని అర్థం. అందుకే వీళ్ళ శాపాలు కావాలా, వీళ్ళ వరం కావాలా తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి వరం కోసం మహిళలు ఎదురు చూడటం లేదు. మహిళల యొక్క శాపమా, మహిళల యొక్క వరమా ఆయన తెలుసుకోవాలి. అది ఆయన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ రోజు వరకు అంగన్వాడీల భవిష్యత్తుకు సంబంధించిన ఉద్యమం రేపటి నుంచి ఇది జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుకి సంబంధించిన ఉద్యమంగా మారబోతుంది. ఇది ఆయన గుర్తించాలి.
ఐదో తేదీ నుంచి మీరందరూ విధుల్లో చేరాలని కలెక్టర్లు ఇచ్చారు హుకుం. చేరకపోతే టర్మినేట్ చేస్తామంటున్నారు. ఐదో తేదీ తర్వాత మీరు టర్మినేట్ చేస్తే ఈ ప్రభుత్వమే టర్మినేట్ అయిపోద్ది. ఆ విషయం కూడా మర్చిపోవద్దు. లక్షలాది మంది రోజు పార్టీలకు అతీతంగా నేను అడుగుతున్నాను, మీ వైఎస్ఆర్ పార్టీ కుటుంబాల వాళ్ళు చేయటలేదా సమ్మె? మీ నాయకుల ఇళ్లలో ఉండాలి చేయటలేదా సమ్మె? మీ ఎమ్మెల్యేలు వచ్చి, మీ అధికార ప్రతినిధులు వచ్చి చాలా న్యాయమైంది డిమాండ్ అని చెప్పలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి మీ ఎమ్మెల్యేల మాట వినరు, మీ అధికార ప్రతినిధుల మాట వినరు, మీ ప్రజాప్రతినిధుల మాట వినరు, మీ కుటుంబ సభ్యుల మాట వినరు. ఎవరి మాట వింటారండి మీరు? ఎవరి మాట వింటారో చెప్పండి. అదాని అంబానీ మాట వింటారా? లేకపోతే ప్రపంచ బ్యాంకు మాట వింటారా? లేకపోతే ఢిల్లీలో ఉన్న మోడీ మాట వింటారా? ఆయనకి వీళ్ళు తప్ప ఇంకెవరు కనపడరు. ఢిల్లీ ప్రభుత్వం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఉన్నది. ఈరోజు మొత్తం దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల మూడు వందలు మించి ఇవ్వటం లేదు కేంద్ర ప్రభుత్వం. ఈ ఐసిడిఎస్ అనేది కేంద్ర ప్రభుత్వ పథకం. మోడీ దీని మీద ఏం మాట్లాడ్డావు? ఆయనకి ఈరోజు అయోధ్యలో రామ మందిరం తప్ప ఇంకే రాజకీయం కనపట్టలేదు. ఎందుకంటే రామ మందిరం పెడితే అందరూ రామ భక్తులు, మన భవిష్యత్తు సంబంధం లేకుండా దేవుడి పేరు చెప్పి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నాడు. మనం ఒకటే చెబుతున్నాం, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగబాకండి. దేవుడు అందరి వాడు. ఎవరు ఏ దేవుణ్ణి పూజించాలా, ఎక్కడికి పోవాలి, ఏది పవిత్రం అనేది ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుంటారు, వ్యక్తిగతమైన విషయం. ఈరోజు మతాన్ని తీసుకొచ్చి రాజకీయాలకు ముడిపెట్టి మీ ఉద్యోగాల గురించి అడగబాకండి, ధరల పెరుగుదల గురించి అడగబాకండి, జీతభత్యాల గురించి అడగబాకండి. మీరు రామాంజం చేసుకుంటూ కూర్చోండి, నేను మాత్రం అక్కడ ఢిల్లీలో కూర్చొని అంబానీ అదానీలకు సేవ చేస్తానంటున్నాడు మోడీ. ఆ మోడీ సేవలో ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు తరించిపోతున్నాడు. ఢిల్లీ నుంచి ఆజ్ఞ లేనిది ఈయనేమి చేయడు. ఇక్కడ ఇంత లక్షల మంది మొరపెట్టుకుంటూ ఉంటే, ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే మీరు కనపడక వినపడక ఏం పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వానికి హృదయం ఉందా లేదా, దీనికి మనసు ఉందా లేదా, వీళ్ళు మనుషులేనా అని చెప్పిన ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇంతటి దీన పరిస్థితి ఎక్కడ లేదు దేశంలో. ఇంతకన్నా మంచిగా చాలా రాష్ట్రాల్లో ఎక్కువ జీతాలు ఉన్నాయి. పక్కన ఉన్న తెలంగాణలోనే మనకన్నా రెండు వేలు ఎక్కువ ఉంది. తెలంగాణ కన్నా వెయ్యి ఎక్కువ ఇస్తారని వాగ్దానం చేశావు. ఇప్పుడేమన్నాడు? ఎప్పుడో పెంచేశావు. నాకు ప్రభుత్వం ఈ మధ్య ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. ఈ అడ్వర్టైజ్మెంట్ చూశాక జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో టైం మిషన్ ఉందని అనుమానం వచ్చింది. రెండు వేల పద్దెనిమిది జులైలో జీతాలు పెంచితే నేను అధికారంలోకి వచ్చి జీతాలు పెంచానంటున్నాడు ఆయన. అంటే రెండు వేల పద్దెనిమిదిగా ముఖ్యమంత్రి కలగంటున్నాడా లేకపోతే నిద్రపోతున్నాడా అర్థం కావట్లేదు. ఇలాంటి ముఖ్యమంత్రి టైం మిషన్ ఉందేమో, అన్ని ఆయన ఖాతాలోనే వేసేసుకుంటున్నాడేమో. అది అంటే చేసిన వాగ్దానం వీళ్ళు ఏం అడుగుతున్నారు? ఏమన్నా అరిచేతిలో వైకుంఠం తెచ్చి పెట్టమని అడుగుతున్నారా? నువ్వు చెప్పి వాగ్దానం చేశాను, ఇచ్చిన మాట నిలబెట్టుకోమన్నాడు, మాట తప్పను మడమ తెప్పను అన్న ముఖ్యమంత్రి ఈ రోజు మాట తప్పి ఈరోజు అన్యాయం చేస్తా ఉన్నాడు. అందుకనే మాట మీద నిలబడండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, లేకపోతే మీకే గుణపాఠం చెప్పాలో ప్రజలు ఆ రకంగా గుణపాఠం చెప్తారని చెప్తున్నాను. ఈరోజు అంగన్వాడీలు లక్ష మంది, లక్ష ఆరు వేల మంది ఉండొచ్చు. ఈ పోరాటం అంగన్వాడీలదే కావచ్చు. ఈ పోరాటానికి లక్షల కోట్ల మంది తెలుగు ప్రజల మద్దతు ఉన్నది. అది మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతాను, చెప్తున్నాను నేను. ఈరోజు లబ్ధిదారులు, తల్లులు మీ సమ్మెకు మద్దతుగా ఉన్నారు. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఐదో తేదీ నుంచి మేము వచ్చి పంచుతాం, సచివాలయ ఉద్యోగులు తీసుకొచ్చి పంచుతాం, పంచాయతీ ఉద్యోగులు తెచ్చి పెంచుతాం, వాలంటీర్లు తీసుకొచ్చి పంచుతామన్నారు. మీ వల్ల కాదు. లబ్ధిదారులు ఒకటే చెప్పాలి, మా టీచర్లు వచ్చిన తర్వాతే మేము తీసుకుంటాం కిట్లు, అప్పటిదాకా తీసుకోమని చెప్పని నిలేసి తెగేసి చెప్పాల్సినటువంటి ఆ రకంగా తల్లులు కూడా మనం మీరందరూ కూడా విజ్ఞప్తి చేయాలి. మీ మీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉండేటువంటి తల్లులందరూ మీరు తీసుకుపోయి కిట్లు వచ్చిందాకా ఆ వెయిట్ చేసి ఉండేటట్లుగా కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ఆ రకమైనటువంటి సానుభూతి, సానుకూలత మీ పట్ల ఉన్నది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అందుకని రోజులు మారాయి, రోజులు మారాయి. ఇంతకు ముందులాగా మూర్ఖత్వంతో మొండితనంతో ఉంటామంటే కుదరదు. ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి. ఈరోజు ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు కూడా ఆందోళనలో ఉన్నారు. మొన్న నేను ఇక్కడ చూశాను, కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే, బొబ్బిలి కాదు, కడప జిల్లాలో రైల్వే కోడూరు ఎమ్మెల్యే, ఆయన చేతులకు గ్లాస్ వేసుకొని ముసు మూతికి గుడ్డ కట్టుకొని చిమ్ముతా ఉన్నాడు. చెమ్మండి, ఎన్నికలైపోయిన తర్వాత ఎలాగో వీధులు చెమ్మాల్సిందే మీరు, ఇంకా అంతకన్నా దేనికి పనికిరారు. వీధులు చిమ్ముకొని బతకాల్సిందే వీళ్ళు. మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం ఇవ్వమని అడుగుతుంటే వాళ్ళని చర్చలకు పిలిచి మేము ఇవ్వలేం అని అంటే అది కూడా మీరు చేసిందే కదా ఆ రోజు వాగ్దానం. వాళ్ళు కూడా చూసి చూసి ఇక ఈ రెండు మూడు నెలల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే వచ్చే ఐదు సంవత్సరాలు మరలా మందికి ఇదే గతి, ఐదేళ్ల దాకా మనల్ని ఎవడు పట్టించుకోడు, తాడో పేడో ఇప్పుడో తేల్చుకుందామని చెప్పి అన్ని తరగతుల వాళ్ళు ఈ రోజు విధుల్లోకి వస్తా ఉన్నారు. అందుకని మీకు మించిపోలేదు సమయం. వెంటనే స్పందించి మీరు ఏ ఏ వాగ్దానాలు చేశారో మీరు చేసిన వాగ్దానాలు అమలు చేయండి. మిగతాయి మీరు చెప్పని వాటిని తీసుకుపోయి మీ ప్రణాళికలో పెట్టుకోండి. వాళ్ళు చెబుతున్నారు మా ఎన్నికల ప్రణాళికలో పెడతాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత అమలు చేస్తామని. మాదే గవర్నమెంట్ వచ్చేది. ఇది వీళ్ళ కోరికలు ఆమోదించి జీతాలు పెంచితే మీ ప్రభుత్వం వస్తుందంటే అంగీకరిస్తాం, జీతాలు పెంచకపోతే మీ ప్రభుత్వం వచ్చే సమస్య లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకని ముందుకు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యిలాగుంది. ఇప్పుడు జీతాలు పెంచితేనే జగన్మోహన్ రెడ్డి మరలా వచ్చేదానికి కొద్దిగా గొప్ప అవకాశం ఉంటుంది. లేకపోతే మొత్తం దారులు డోర్లన్నీ క్లోజ్ అయిపోతాయి. ఆయనకి నీ డోర్లు క్లోజ్ చేసుకుంటావా లేకపోతే జీతాలు పెంచుతావా తేల్చి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని ఎన్నికల తర్వాత ఏం చేస్తామని కాదు, పోయిన ఎన్నికలప్పుడు చేసినటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని అడుగుతుంటే దానికే గతి లేకపోతే మళ్ళా కొత్తగా వాగ్దానం చేసి అమలు చేస్తా ఉంటే ఎవరు నమ్ముతా ఉండే? మాట మీద నిలబడే వాళ్ళని అయితే నమ్ముతారు, ఎవరు నమ్ముతారు? మీరు ఈ పార్టీ దీన్ని అమలు చేసి ఈ రోజు నువ్వు చెప్పిన దాని ప్రకారం పద్నాలుగు వేల ఆరు వందలు ఇవ్వాలి వీళ్ళకి, తెలంగాణ మీద వెయ్యి రూపాయలంటే అది చేసి నేను ఇరవై ఆరు వేలు ఇస్తానని మళ్ళీ గెలిపిస్తా అంటే కొన్ని నమ్ముతారు, ఈయన చెప్పిన మాట మీద నిలబడతాడని. లేకపోతే ఎందుకు నమ్మాలి? ఎలా నమ్ముతారు? నీ మాట మీద నమ్మకం పోయింది ప్రజలకి, నిలబెట్టుకుంటావా లేకపోతే ఇంటి దారి పడతావో తెలుసుకోవాలి. అందుకనే ఇది రాజకీయ రూపం తీసుకోకముందే ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించండి. మాలాంటి పార్టీలు ఈరోజు సానుభూతిగా సంఘీభావంగా ముందుకొచ్చాము. పరిష్కరించబోతే మేము కూడా ప్రత్యక్షంగా రంగంలోకి వచ్చి ప్రజల్ని సమీకరించి వీధుల్లోనే తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. మాకు ప్రజల సంక్షేమమేనా, మా సొంత స్వార్థమే లేదు. ఈరోజు ఎర్రజెండా, మీ ఎర్రజెండా మీరు పట్టుకున్న జెండానే మాది కూడా, మీ నుంచే మేము తీసుకున్నాం. ఇది మా జెండా కాదు, ఇది మీ జెండా. ఇది ఎర్ర జెండా మీ జెండా. స్వాతంత్రోద్యమంలో మూడు రంగుల జెండా ఎలా అయితే అయిందో పోరాటంలో ఆవిర్భించినటువంటి జెండా ఈ మూడు రంగుల జెండా. అందుకని ఈ జెండా సాక్షిగా చెబుతా ఉన్నాను, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు వెన్నంటి ఉంటాము. ఎంతకైనా తెగించే దేనికైనా పోరాటాన్ని మీతో పాటు మేము కూడా రంగంలో ఉండి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయమైన మీ పోరాటం జయప్రదం తీరుతుంది, మీరు గెలిచి తీరుతారు. ఈ పోరాటాన్ని ఇలాగే కొనసాగించండి. అందు అదో అటో ఇటో తేల్చుకున్నాక మీ ఉద్యమం కొనసాగాలని కోరుకుంటూ మీకు మరోసారి మద్దతు సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.